మరి ఆనాడు జుట్టు పన్ను, జుట్టు పెంచితే కూడా పన్ను వేసే పద్ధతి ఉండేది. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎలాంటి చైతన్యం లేని కుటుంబం, అదేవిధంగా జాతి మారుమూల గ్రామ ప్రాంతాల్లో పుట్టిన బిడ్డ మరి ఒక చైతన్యవంతుడై తన సమస్యలతోనే తను చైతన్యవంతుడై పెద్దగా చదువులు ఆ రోజు విద్య, అదేవిధంగా కుల వృత్తులు తప్ప వేరే ఆసరా మనకు ఉండకపోయేది. అలాంటి పరిస్థితి స్థితిగతుల నుండి మరి సమస్యల్ని అధిగమించడానికి సర్వాయి పాపన్న గారు మరి వారు చేసిన పోరాటం, అదేవిధంగా బహుజనులను ఏకం చేసిన పద్ధతి విధానం మనం ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. గ్రామ గ్రామాన కానీ మండలాల కేంద్రాల్లో కానీ విగ్రహాలతో పాటు వారి లక్ష్యాలని, వారి చరిత్రను కూడా మన కుటుంబ సభ్యులకు, మన సామాజిక వర్గాలకు.